వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో వర్ధన్నపేట మున్సిపాలిటీ ఎన్నికల బరిలో నిలిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సమీక్ష సమావేశం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర సమాచార రెవెన్యూ గృహ నిర్మాణాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 100 పడకల ఆసుపత్రిని వర్ధన్నపేట మున్సిపాలిటీలోనే నిర్మాణం పూర్తి చేసే బాధ్యత నాదే అని హామీ ఇచ్చారు. అదేవిధంగా మున్సిపాలిటీలో విలీనమైన తండాలను తిరిగి యథావిధిగా గ్రామ పంచాయతీలోకి చేసే బాధ్యత కూడా నాదేనని గిరిజనులకు హామీ ఇచ్చారు.
ఈ వర్ధన్నపేట మున్సిపాలిటీలో 12 శక్తి కలిగిన నాయకులు ఈ వర్ధన్నపేట మున్సిపాలిటీలో ఉన్నారు. తప్పకుండా ఇందాక మిత్రులు చెప్పినట్లు 12కు 12 కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు కైవసం చేసుకుంటుందనే పూర్తి నమ్మకము, విశ్వాసము నాకుంది. దీనికి కారణం ఒకటే, నాయకత్వం బలంగా ఉంది. రెండవది, మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం గడిచిన 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలకు సంక్షేమ కార్యక్రమాలు చేసే దాంట్లో ఎక్కడా కూడా ఒక్కడుగు వెనక్కి వేయలేదు. అది పేదవాడింటికి ఉచిత విద్యుత్ 200 యూనిట్లు కానీ, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదవాళ్ళ సన్న బియ్యం తినే ఇచ్చే కార్యక్రమం కానీ, ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చిన కార్యక్రమం కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు చేర్చిన కార్యక్రమం కానీ, పేదోళ్ళు పిల్లలు సరిగ్గా బువ్వ ఆనాటి ప్రభుత్వం పెట్టకపోతే డైట్ ఛార్జీలు 40% పెంచిన కార్యక్రమం కానీ, 200% ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన కార్యక్రమం కానీ, 2 లక్షల రూపాయలు రైతన్నకి రుణమాఫీ చేసే కార్యక్రమంలో 21,000 కోట్ల రూపాయలు 26 లక్షల మంది రైతన్నలకి రుణమాఫీ చేసిన కార్యక్రమం కానీ, ఒరేస్తే ఉరే అని ఆనాటి పెద్దలు చెప్తే ఒరేసిన రైతుకి పూర్తి భద్రత భరోసా కల్పిస్తూ మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయలు బోనస్ ఇచ్చిన కార్యక్రమం కానీ, 10,000 రూపాయలు రైతు బంధు ఆనాటి ప్రభుత్వం ఇస్తే రైతు భరోసా కార్యక్రమం ద్వారా 12,000 రూపాయలు ఇచ్చిన కార్యక్రమం కానీ, పేదవాడి ఆత్మగౌరవానికి చిహ్నంగా ఇల్లు ఎప్పుడైతే ఎన్నికలు వస్తాయో ఆ ఎన్నికల టైంలోనే పేపర్లలో టీవీలలో నీ అల్లుడొస్తే ఈ గదిలో పడుకుంటాడు, నీ కోడలొస్తే ఈ గదిలో పడుకుంటది, నీ కోళ్ళు ఎడగప్పెడతావని బొమ్మలు చూపించాడే తప్ప ఎక్కడా ఇల్లిచ్చిన పాపాన పోలేదు. మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే 4.5 లక్షల ఇళ్ళు 22,500 కోట్ల ఖర్చుతో ప్రతి నియోజకవర్గానికి ఇచ్చుకున్న కార్యక్రమం. కానీ ఒకసారి ఇచ్చి అయిపోయింది అని చేతులు దులుపుకోకుండా రెండో విడత రేపు ఏప్రిల్లో ఇస్తాం. మళ్ళీ ప్రతి సంవత్సరం ఏప్రిల్లో ఇంకా 3 సార్లు అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లిచ్చే మంత్రిగా నేనే చెప్తున్నా. ఇందాక రవీంద్రరావు అన్న అడిగినట్లు 500 కాదన్నా, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి పక్కాగా ఇల్లిచ్చే బాధ్యత నాదే. ఇది మాట.